హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel Salma Nabi natural talks. ఇవాళ నేను ఒక మంచి స్వీట్ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది అదే ఏంటంటే గులాబ్ జామున్స్. ఫ్రాంక్గా చెప్పండి, వీడియోలో ఈ గులాబ్ జామున్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఒకటి తీసుకుని నోట్లో వేసేసుకోవాలనిపిస్తుందా? అంత బాగున్నాయి నేను చేసిన గులాబ్ జామున్. అండి, ప్రాసెస్ ఎలా చేయాలో చెప్పేస్తాను. నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను. ఆ మిక్స్ని తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. గులాబ్ జామున్ పిండిలో పాలు యాడ్ చేసుకుంటూ గట్టిగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచిగా మద్దన చేయాలి. తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి పిండిని. తర్వాత అరచేయిలో ఆయిల్ యాడ్ ఆయిల్ పాముకుని దాన్ని పిండి కొంచెం తీసుకుని ఉండలాగా చేసుకోవాలి. ఇలా ఉండలా చేసుకుంటే స్మూత్గా బాగా వస్తాయి. ఉండ చేసేటప్పుడు అరచేతిలో కంపల్సరీగా ఆయిల్ తీసుకుని అప్పుడు ఉండ చేయండి. రౌండ్గా వస్తాయి, స్మూత్గా కూడా వస్తాయి. ఉండలు చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం షుగర్ సిరప్ రెడీ చేసేసుకుందాము. షుగర్ సిరప్ కి వచ్చేసేటప్పటికి గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని సరిపడినంత వాటర్ ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ లీటర్ వాటర్ యాడ్ చేసుకున్నా. దీంట్లో మీ స్వీట్కి తగినంత షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు షుగర్కి వచ్చేటప్పటికి ఇంత అంత అని మనం చెప్పలేం గులాబ్ జామున్స్కి. ఎవరి స్వీట్నెస్కి తగ్గినట్టు వాళ్ళు వేసుకోవడమే. సో ఇది నా స్వీట్నెస్కి తగినట్టు నేను ఒక ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. ఈ షుగర్ సిరప్ అనేది పాకం రావాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక పొంగు వస్తే సరిపోతుంది. అలాగే దీంట్లో ఈ షుగర్ సిరప్లో ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని మంచిగా మరగనిస్తే సరిపోతుంది. ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు గులాబ్ జామున్స్ని ఫ్రై చేసేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాణీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ గులాబ్ జామున్స్ ఎక్కువ మంది నెయ్యిలో వేయిస్తారు. నెయ్యిలో వేయించేంత బడ్జెట్ లేదు, ఒంట్లో కొలెస్ట్రాల్ చాలా పుష్కలంగా ఉంది, అందుకే నేను ఆయిల్లోనే వేయిస్తున్నాను. ఆయిల్ పోసుకుని మంచిగా హీట్ అయిన తర్వాత ఈ గులాబ్ జామున్స్ ని ఒక్కొక్కటి కింద ఆయిల్లోకి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. నేనేమో కెమెరా చూస్తూ సోకులు పడుతూ ఆయిల్లో ఈ ఉండలు వేస్తా ఉంటుంటే రెండు ఏళ్ళు ఆయిల్లో పడిపోయి కాలిపోయాయి అనమాట. చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఈ గులాబ్ జామున్ సిమ్ లో పెట్టుకుని రెండు వైపులా బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్ లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్వీట్నెస్ అనేది చూసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగానే రెడీ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జామున్స్ ఉన్నాయి కదా, ఆ గులాబ్ జామున్స్ ని నెమ్మదిగా ఈ షుగర్ సిరప్ లోకి వేసేసుకోవాలి. గులాబ్ జామున్స్ అన్నిటిని కూడా నెమ్మదిగా ఒకదాని మీద ఒకటి పడకుండా జాగ్రత్తగా ఈ షుగర్ సిరప్ లో వేసేసుకోవడమే. నెమ్మదిగా ఈ గులాబ్ జామున్స్ అన్నిటిని కూడా ఈ షుగర్ సిరప్ లో వేసేసుకుని మంచిగా పెట్టేసుకోవాలి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ గులాబ్ జామున్స్ కూడా ఫ్రై చేసుకుని ఆ గులాబ్ జామున్స్ కూడా ఈ షుగర్ సిరప్ లో వేసేసుకుని నానబెట్టేసుకోవడమే. ఈ గులాబ్ జామున్స్ ని కొంతమంది వేడివేడిగానే తింటారు, కానీ ఫ్రిడ్జ్ లో పెట్టుకుని రెండో రోజు తింటే మాత్రం టేస్ట్ అదిరిపోతుంది. నేను రెండో రోజు తింటున్నాను. స్వీట్లు అన్నిట్లో కూడా సింపుల్ గా చేసుకునే స్వీట్ ఈ గులాబ్ జామున్. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.